Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పర్యాటకాంధ్రప్రదేశ్గా ఏపీ రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. 15 నెలల కాలంలో 10,644 కోట్ల పర్యాటక పెట్టుబడులు 103 సంస్థలతో ఎంఓయూలు కుదుర్చుకున్నామని మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. నేడు బుధవారం శాసన మండలిలో పర్యాటక రంగంపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానంగా మంత్రి కందుల దుర్గేష్ స్పష్టమైన సమాధానాలతో కూడిన వివరణ ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో 2024-2029కి నూతన పర్యాటక పాలసీ తీసుకొచ్చామన్నారు. పర్యాటక రంగానికి పారిశ్రామిక హోదా కలను సాకారం చేసింది కూటమి ప్రభుత్వమని, పారిశ్రామిక రాయితీలు అనుసరించి క్యాపిటల్ ఇన్సెంటివ్స్, పవర్ ఛార్జీలు, SGST తదితర అంశాల్లో రియంబర్స్మెంట్ ఇవ్వడం వల్ల 15 నెలల కాలంలో 10,644 కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి 103 సంస్థలతో ఎంఓయూలు కుదుర్చుకున్నామన్నారు. తద్వారా 8,080 గదులు ఏర్పాటు చేసుకునేందుకు అవకాశం ఉందన్నారు. ఎంఓయూలు చేసుకున్న దాంట్లో 3,887 కోట్లతో 15 ప్రాజెక్టుల ద్వారా 2,848 గదులు ఏర్పాటు చేసుకునేందుకు అడుగులు పడ్డాయని తెలిపారు. అదేవిధంగా 3,668 కోట్లతో 24 ప్రతిపాదనకు సంబంధించి డిపిఆర్లు అందాయన్నారు. పర్యాటక రంగాన్ని ఏపీలోని అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో టూరిజం సర్క్యూట్లు ఏర్పాటు చేస్తున్నామని, అందులో ఏకో, అడ్వెంచర్, వెల్నెస్, హెలి టూరిజంలను ప్రవేశపెడుతున్నామని తెలిపారు. టూరిజం ప్రాజెక్టులకు ఎంఓయూలు కుదుర్చుకోవడమే కాకుండా ఆచరణలోకి తెచ్చింది కూటమి ప్రభుత్వమని ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఇప్పటికే విశాఖపట్నం, విజయవాడ, తిరుపతిలో ప్రాంతీయ పెట్టుబడిదారుల సమావేశాలు నిర్వహించామని, పీపీపీ విధానంలో హోటళ్లు నిర్మించేందుకు నిర్ణయించామన్నారు. పర్యాటక రంగాన్ని వృద్ధి చేసేందుకు ప్రత్యేక విధానంతో ముందుకు వెళ్తున్నామని మంత్రి దుర్గేష్ వివరించారు.
అధ్యక్ష, టూరిజం మీద చాలా వివరాల్ని వారందరూ కూడా సభ్యులు, గౌరవ సభ్యులందరూ అడగడం జరిగింది అధ్యక్ష. ఇది 2019-24 కాలంలోనే O&M అనేటువంటిది అండ్ ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ అనేటువంటి దాన్ని ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడం అనేటువంటి కార్యక్రమం జరిగింది అధ్యక్ష. అందులో చాలా వరకు వారెవరు కూడా ఏదైతే లీజుకు తీసుకున్నారో ఆ లీజు డబ్బును కట్టకపోవడం వల్ల వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి మేము ఆల్రెడీ అప్రోచ్ అవ్వడం జరుగుతూ ఉంది అధ్యక్ష. అదేవిధంగా 2019 నుంచి 24 వరకు జరిగినటువంటి అంశాల్లో వారు అడిగింది ప్రధానంగా ఎలాంటి అభివృద్ధి జరిగిందనేటువంటి విషయంలో అప్పుడు 2019 నుంచి 24 మధ్యలో జరిగినటువంటి విశాఖపట్నంలో జరిగిన పారిశ్రామిక సదస్సులో టూరిజం రంగానికి 21,941 కోట్ల రూపాయల పెట్టుబడులకి 129 సంస్థలతో ఒప్పందం కుదుర్చుకున్నాం అనేటువంటి మాట చాలా ఘనంగా చెప్పారు అధ్యక్ష. అందులో కనీసం 20% కూడా అమల్లోకి రాలేదు అధ్యక్ష. ఇది ఆ రోజు జరిగినటువంటి అంశం. అదేవిధంగా 41,000 మంది ఉద్యోగాలకి ఇస్తామనేటువంటి చెప్పినటువంటి మాట ఏది కూడా సాకారం కాలేదు. ఆ రోజున ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారని ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ల దగ్గరికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇస్తుంటే హౌస్ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఆ రోజు ఉంది అధ్యక్ష. అదేవిధంగా ఇవాళ మనందరికీ తెలిసింది, మొత్తం రాష్ట్రం మొత్తం మీద 2019-24 నాటికి ఋషికొండ ప్యాలెస్ ఏదైతే కట్టారో ఇప్పుడు దాని స్థానంలో మనకి రిసార్ట్స్ ఉండేవి అధ్యక్ష, మనందరికీ తెలిసిన అంశమే అది. ఆ రిసార్ట్స్ చాలా అద్భుతంగా ఉండేవి. ఆ రోజు నాటికి వారు ఆ ప్యాలెస్ నిర్మించడానికి ప్రారంభించే నాటికి సంవత్సరానికి 7 కోట్ల రూపాయల ఆదాయం వచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పర్యాటక ప్రాజెక్టుల కంటే ఎక్కువ ఆదాయం వచ్చినటువంటి పరిస్థితి నుంచి ఇవాళ కోటి రూపాయలు మేము కరెంటుకి బకాయిలు పడిపోయే పరిస్థితికి 2019-24లో జరిగినటువంటి దుర్మార్గాలే కారణం అనేటువంటి మాట కూడా తమకు మనం చేస్తున్నారు అధ్యక్ష. ఏదైతే ఇవాళ మనకి, నేను ఇందాకే వారికి వివరంగా చెప్పాను, కేంద్ర ప్రభుత్వం నుంచి ఒకే ఒక ప్రాజెక్ట్ తెచ్చుకోగలిగారు, అది కూడా 54 కోట్ల రూపాయలతోటి. ఇవాళ మనం ఈ 15 నెలల కాలంలోనే 441 కోట్ల రూపాయలతోటి 7-8 ప్రాజెక్టులు తెచ్చుకోగలిగాం. అదేవిధంగా ఆ రోజున ఆ ప్రభుత్వం చేసినవి పాండ్రంగిలో అల్లూరి సీతారామరాజు గారి గ్రామానికి చిన్నపాటి రిపేర్లకు సంబంధించి 2 కోట్లు ఇచ్చారు తప్పితే మిగతా డబ్బంతా కూడా 434 కోట్ల రూపాయలని ఋషికొండ ప్యాలెస్కే ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. దాంతోపాటు ప్రైవేట్ రంగంలో ఇచ్చిన వారి దగ్గర ఏ రకంగానూ కూడా వాళ్ళు దాని మీద తిరిగి డబ్బు వసూలు చేయడానికి ప్రయత్నించలేదు అధ్యక్ష. ఆ రోజు ఒబరాయ్ వాళ్ళకి 5 ప్రదేశాల్లో వాళ్ళ అవకాశాలు కల్పించారు. ఇందులో చూస్తే ఇవాళ ముంతాజ్ పేరుతోటి ఒబరాయ్ వాళ్ళు పెట్టారనేటువంటిది ఏదైతే ఉందో అది ఆ రోజుని 2019-24 మధ్యలోనే శాంక్షన్ చేసినటువంటి అంశం అధ్యక్ష. అది తిరుపతిలో దాన్ని ఈ ప్రభుత్వం బాధ్యతగా తీసుకుని దాన్ని మార్చాలనేటువంటి ఆలోచనతోటి ఎక్కడైతే ఒక 40 ఎకరాలు 20 ఎకరాల వరకు ఒబరాయ్ వాళ్ళకి ముంతాజ్ హోటల్స్ పేరు మీద ఇచ్చారో దాన్ని ఆ పాదాల చెంతన కాకుండా, వెంకటేశ్వర స్వామి పాదాల చెంతన కాకుండా దాన్ని వేరే చోటకు మార్చి తద్వారా భక్తుల మనోభావాల్ని కాపాడాలనే ఆలోచన తీసుకున్నటువంటి ప్రభుత్వం అధ్యక్ష ఇది. ఆ రోజు కూడా వాళ్ళు శాంక్షన్ చేశామన్నారు తప్పితే ఎక్కడా కూడా ఒక ఇటుక పేర్చినటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష. అదేవిధంగా ఇక్కడ అన్నవరం విశాఖపట్నం దగ్గర, భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గర దానికి మాత్రం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులు జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. అదేవిధంగా ఏ టైము అధ్యక్ష, వారు అడిగిన ప్రశ్నలకే నేను సమాధానం చెప్తా ఉన్నాను. మీరు 2019 నుంచి 24 వరకు జరిగినటువంటి కార్యక్రమాలు ఏ రకంగా ఉన్నాయనేటువంటి మాట అడుగుతున్నారు. దానికి నేను చెప్పేది, ఆ రోజు మీరు శాంక్షన్ చేసినవేవి కూడా మీరు ప్రాపర్గా చేయకపోవటం వల్ల వాటిని మేము ప్రారంభించడానికి అవకాశం దొరకలేదు. దాన్ని మార్చి ఏ రకంగా ప్రజలకు ఉపయోగపడతాయనేటువంటి ఆలోచన చేసి ఇవాళ మళ్ళీ కొత్తగా మీరు శాంక్షన్ చేసినవి మేము వచ్చాం కనుక క్యాన్సిల్ చేస్తాం అనేటువంటి మాట మాత్రం మేము తీసుకోలేదు. వాటిని కంటిన్యూ చేయడానికి, వాటిని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతోటే వాటిలో మార్పులు ఏమన్నా అవసరమైతే మార్పులు చేసి ఆ ప్రాజెక్టులు ముందుకు తీసుకెళ్ళడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది అనేటువంటి మాటని తమ ద్వారా తెలియజేస్తూ, ప్రైవేట్ రంగం అంటే ఇక్కడ దయచేసి ప్రైవేట్ రంగానికి పీపీపీకి ఉన్నటువంటి ఆ తేడాని గమనించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ప్రైవేట్ ఉంటుంది, పబ్లిక్ గవర్నమెంట్ ఉంటుంది కనుక దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైతే మీరే ఆ రోజు ప్రారంభించారో, మీరే ప్రారంభించారు, మేము ప్రారంభించింది కాదు. 2019-24లోనే O&M private వాళ్ళకి ఇచ్చారు మీరు, దాన్నే మేము కంటిన్యూ చేస్తున్నాం అనేటువంటి మాటని తమ ద్వారా తెలియజేస్తున్నారు.